దాని మీద ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున ఐలవతాల ఆశీర్వచన తోటి అందరు బాగుండాలి అంత లిజండరీ అరే ఒకప్పుడు అన్న ఎవరిది కూడా కంటిన్యూస్ టీనేజ్ ఓల్డేజ్ కూడా వస్తుంది కాబట్టి తప్పకుండా వేదిక మీద ఉన్నటువంటి కుల బాంధవులు ఇక్కడికి ఇచ్చేసినటువంటి నా యొక్క బంధువులందరికీ కూడా పేరు పేరిన ఉదయపూర్వక నమస్కారాలు మీ అందరి ఆశీర్వచనంతో అల్లెవ తల్లి ఆశీర్వచనంతో రాష్ట్రంలో ప్రతినిధిగా ఉన్నా నాకంటే ముందు శ్రీనివాసాన్ని ఉంటే దానికంటే ముందు స్వామి స్వామి స్వామిగౌడ ఉండే దానికంటే ముందు రాజేశ్వరం గౌడ్ గారు ఉండ్రి పద్మారావు గౌడ్ గారు ఉండ్రి ఇప్పుడు కూడా ఐదారు శాసనసభ్యులు నలుగురు ఉన్నాం ఇంకా అందరం కూడా కొత్త ఉద్యోగస్తులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు గోపాకు సంబంధించి నేను గతంలో కూడా ఒక విజ్ఞప్తి చేసిన రాష్ట్రంలో పరిధిలోకి వచ్చే ప్రతి గౌడు బిడ్డ సభ్యుడిగా అయినట్టయితే సంఘ బలం పెరుగుతుంది కాబట్టి అందుకు సంబంధించి వాస్తవంగా హైదరాబాద్ లో ఉన్న గౌరుల సంఖ్యకు గోపా ఇచ్చేటువంటి తావత కంపేరిజం ఉండదు ఏనిగ శక్తి అయితే ప్రదర్శనమా ఆవగించని ఏ రాజకీయ పార్టీ ఏ ప్రభుత్వం కానీ ఏ వ్యవస్థలో అయినా బలం ఇంకో చూపెట్టుకోవడానికి ఆఖరికి బాలలకు కూడా ఒక పెద్ద బహిరంగ సభ జరుగుతుంది మనకు సంబంధించి కూడా రాజకీయాలకు అతీతంగా నేను ప్రభుత్వంలో ఉన్నా కాబట్టి ప్రభుత్వం కూడా ప్రభాకర్ మీ వాళ్ళకి ఏం చేస్తామని పిలిచి అడిగేటువంటి పరిస్థితి రావడానికి కొరకు సంబంధించి అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది అది సినిమా గురించి తెలుసు స్వామి తెలుసు రాజశేఖర్ గౌడ్ గారు కూడా తెలుసు సత్యనారాయణ గౌడ్ గారికి తెలుసు నేను ఎందుకు చెప్తా అంటే ఇలా తప్పకుండా మన వాళ్ళని కొంత రైట్ కులమైన కాడ పంచాయతీ లేకుండా అంశాలు లేకుండా సమస్యలు లేకుండా ఉండనే ఉండదు ఎవరికి వ్యతిరేకం కాదు ఎవరికి సంబంధించినటువంటి ఎవరిది ఎవరు గుచ్చుకుపోయేది లేదు ఎవరికి అదృష్టం ఉంటే వాడికి అదృష్టాన్ని వాడు ఆపలేడు అదృష్టం లేకపోతే తీసుకొచ్చి చిట్టడం లేడు తెలుగు సుల్తాన్ బాద్రలో కొనుక్కుంటే వచ్చేది కాదు ధైర్యం పోయి అమీర్పేట అడకచ్చుకుంటే దొరికేది కాదు మనం ఇలా ఉన్నంతలా ధైర్యంగా ఉండేటువంటి మనుషుల కులం మనకు ఎందుకంటే కత్తి పెట్టుకొని కులవృత్తి చేసుకుంటాం కాబట్టి ధైర్యంగా ఎక్కడైనా గట్టిగా మాట్లాడగలుగుతాం ఎవరే పార్టీలో ఉన్న అందరం కూడా వాళ్ళ వాళ్ళ యొక్క గౌరవాలను కాపాడుకోవడానికి గట్టిగా మాట్లాడుకుంటారు కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుతూ ఉన్నా గోపాను మీకు రాజకీయాలు లేవు మీరు ఉద్యోగస్తులు లేదా వ్యవహారం చేసేటువంటి వాళ్ళు మీరు దయచేసి అందరినీ ఐక్యంగా తెచ్చి ఇటువంటి ఇచ్చి బల ప్రదర్శన చేసుకొని కులపరంగా లాభం జరిగేటువంటి విధంగా మీ యొక్క కార్యక్రమ వ్యూహం రూపకల్పన జరగాలని కోరుకుంటూ నన్ను దయచేసి మన్నించాను నేను యాక్చువల్గా పెద్ద పెళ్లి కోవాలి నా సహచారి ఇద్దరు మంత్రులు ఎయిర్పోర్ట్లో ఉన్నారు బేగంపేట ఎయిర్పోర్ట్లో హెలికాప్టర్లు అక్కడికి పోయేది పోయింది కాబట్టి మనం సాయంత్రం వాపస్ రావాలంటే తొందరగా పోవాలని పొద్దునేమో హైదరాబాద్ సిటీ ఇన్ఛార్జ్ మినిస్టర్ మీటింగ్ పెట్టుకుంటే అది మన అన్న మహేష్ అన్న తోటి